ఖమ్మం నగరంలోని 48వ డివిజన్ పరిధిలో మున్నేరు వాగు మునిసివేతకు గురై ప్రజలను పరామర్శించి వారికి కావాల్సిన సహాయ సహకారాలను అందించుకుంటూ స్థానిక కార్పొరేటర్ గోవిందమ్మ, తోట రామారావులు గంగమ్మ శాంతించు నీటిలో పసుపు కుంకుమ శిరసారులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆరు మీడియాతో మాట్లాడారు.
చాలా వరకు పెద్ద ఒక ఖమ్మం నగరంలోనే దాదాపుగా 150 కోట్లకు పైగా నష్టం వాటిల్లిన పరిస్థితి. ఆ నేపథ్యంలో అటువంటిది రావద్దని కోరుతూ అటువంటిది రావద్దని కోరుతూ గంగమ్మ తల్లికి పట్టు సారి పంపించారు. అంటే వీళ్ళందరూ కూడా స్వామి మీ అమ్మవారిని మొక్కుకుంటున్న దృశ్యాలు అనేది మనం చూడవచ్చు. మొత్తం మీద ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇదొకటే కాదు, ఇక్కడ చూస్తుంటే మన ఈ ఇందిరమ్మ ఇల్లు ఇది కూడా పూర్తిగా ముంపుకు గురైన దృశ్యం మనకు కనపడుతుంది.
తక్కువ ఉన్నారు. మేము ఈరోజు ఈ ప్రాంతంలో గత 30 సంవత్సరాలు బట్టి నివసిస్తా ఉన్నాం. 2005 నుంచి ఒక 10 ఫ్లడ్లు ఎదుర్కొన్నాం. ఈ ప్రాంత ప్రజల సుభిక్షం కోసం మేజర్గా 2023 ఆగస్టు 26వ తారీఖు నాడు వచ్చినటువంటి పెను తుఫాను వరదలకు 32 ఫీట్ల ఈ ప్రాంతంలో వరద వచ్చి సర్వస్వం కోల్పోయి 80% ఇండ్లు కంప్లీట్గా మునిగి వండుబట్టి ఉంటే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారు ఇక్కడ ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో వైజాగ్ నుంచి అజయ్ గారి సహా సహకారంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని పిలిచి సుమారు 286 మందిని ఇళ్ల మీద ఉన్న వాళ్ళని ప్రాణ నష్టం జరగకుండా ఇక్కడ ఉన్నటువంటి యువత మరియు ఇక్కడ వార్డు అధ్యక్షులు గారు చేతి కృష్ణ, బాబా, గుగులోతు కృష్ణ, అదేవిధంగా వంగాల వెంకటి వీళ్ళందరి సహాయ సహకారాలు 200-300 మంది యువత సహాయ సహకారాలతోటి ఈ ప్రాంత ప్రజల్ని రక్షించుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం స్పందించి సుమారు 5,000 మందికి ఆర్థిక సాయంగా ఆ రోజు పరుపులు, చెద్దర్లు అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత 2024లో 2023 వచ్చిన పెను తుఫానికి శాశ్వత పరిష్కారం కావాలని అజయ్ కుమార్ గారి సహాయ సహకారాలతోటి కేసీఆర్ దృష్టి తీసుకపోతే సుమారు 700 కోట్ల పైచిలకు ఈ ప్రాంతం రెండు వైపులా శాశ్వత పరిష్కారానికి కరకట్ట రిటర్నింగ్ వాళ్ళు నిర్మించడం కోసం శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అలాట్మెంట్ ఆనాడు పెట్టినటువంటి మార్కుకి ఇన్లోన్లు పట్టా భూములు రెవెన్యూ అడిగినందుకు, నష్టపరిహారం అడిగినందుకు 100 అడుగుల లోన జరిపి కడుతున్నారు. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇప్పుడే మీరు చూశారు, ఇప్పటికే 26 అడుగులకే 100 ఇళ్ళు కంప్లీట్గా మునిగిపోయినాయి. ఆ నీళ్లు కరకట్ట దూరం కట్టడం, దగ్గర జరిపి కట్టడం వల్ల మొన్న 2024లో వచ్చిన తుఫానికి నిండా నష్టపోయిన కుటుంబాలకు 40% ప్రభుత్వ సహాయ సహకారాలు అందలేదు. ఇవాళ రాత్రి 18 అడుగులు, నిన్న 20 అడుగులు, రాత్రి 22 అడుగులకు వచ్చి 3 గంటలకు 22, ఇప్పుడు 26 అడుగులు నడుస్తూ ఉంది. 27, 28 అడుగులు నడిచే వరకు ఈ ప్రాంత ప్రజలు సామాన్లన్నీ చదువుకోండి, మన వెహికల్స్ వస్తాయి. మళ్ళీ శిబిరం పెట్టి ప్రాంత ప్రజలు రక్షించడానికి మా కుటుంబం తరపున, మా పిల్లల తరపున, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు అందరూ సహాయ సహకారాలతోటి ప్రాణ నష్టం, ఈసారి ఆస్తి నష్టం జరగకుండా అన్ని చదివి బయటకు తరలించాలనే ఉద్దేశంతో కార్పొరేటర్ గారు, నేను, మా డివిజన్ అధ్యక్షులు, మా సోదరిమణులందరూ ముందుకొచ్చాం. 250 మంది యువత ఇక్కడ పనిచేయటానికి మా సైన్యం సిద్ధంగా ఉంది. ఈ ప్రాంత ప్రజల్ని, త్రీ టౌన్ ప్రాంత ప్రజల్ని, మున్నేరు బాధితులందరినీ రక్షించడానికి మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని మీ ద్వారా యావత్ ప్రజానీకాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మా సతీమణి, నేను, ఇక్కడ మహిళా సోదరుమణులు కలిసి గంగమ్మ తల్లి 26 అడుగులు వచ్చింది, ఇకనైనా శాంతించాలనే ఉద్దేశంతో ఆ పూలు, పసుపు, కుంకుమ, పండ్లు, చీర, సార తీసుకొచ్చి ఆ తల్లికి సమర్పించి అమ్మవారిని వేడుకోవటం జరిగింది. అమ్మవారు ఎప్పటికైనా గంగమ్మ తల్లి శాంతించి వరద బీభత్సం తగ్గాలని మీ ద్వారా ఆ తల్లిని కూడా ప్రార్థిస్తా ఉన్నాం.